దేని గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నానో తెలుసా? మీరు చెప్పేవి ఎందుకు వినాలనుకుంటున్నానో తెలుసా?
ప్రపంచంలోనే ఎంతో దృఢమైన వ్యక్తులు జీవితంలో ఎదురుదెబ్బలు తింటారు.
చాలా తేలికని మీరు అన్నారు. చాలా తేలిక. నేనెందుకు భయపడుతున్నాను? నేను విజయాలు సాధించాను, కొన్ని గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్నాను, అయితే వాటిని అధిగమించాను. కానీ ఎందుకు నేను ఇలా భయపడుతున్నాను అంటే నేను పిరికివాడిననో లేదా ఇంకోటనో అనుకుంటారని భయపడుతున్నాను. దానికి నేనెందుకు అంతగా భయపడుతున్నాను?
మనం దీన్ని అర్థం చేసుకోవాలి. ఇది వివిధ కోణాల్లో చాలా తప్పుగా వక్రీకరించబడి అపార్థం చేసుకోబడింది. అది భయమైనా, ప్రేమైనా, కోపమైనా, సంతోషమైనా అది వేరే దానివల్ల జరగట్లేదని అర్థం చేసుకోవాలి. అది స్వయంకృతం. మీరు భయపడటానికి ఏదో ఒకటి ఉండాల్సిన అవసరం లేదు. మీరు ప్రేమించడానికి ఎవరో ఒకరు ఉండాల్సిన పని లేదు. మీరు దేనివల్లనో సంతోషంగా లేదా విచారంగా ఉన్నారని కాదు. మీరు ఊరికే విచారంగా ఉండొచ్చు,
You can be simply miserable. Hello? Six.
లేదా ఊరికే అలా సంతోషంగా కూడా ఉండొచ్చు. మీరు ఇక్కడ ఊరికే అలా కూర్చుని ఎంతో ప్రేమగా ఉండొచ్చు, లేదా ఏమీ లేకపోయినా ఊరికే భయపడొచ్చు కూడా. ఎందుకంటే మనిషి అనుభూతి అనేది బయట నుంచి రాదు. మనిషి అనుభూతి లోపల నుంచే పుడుతుంది. అయితే కొన్నిసార్లు బయటి ఉత్ప్రేరకాలు లోపల జరిగేదానికి కారణం కావచ్చు. కానీ అవేమీ లేకుండా కూడా వాటిని అనుభూతి చెందొచ్చు. హలో, ఈ విషయంలో మీరంతా నిపుణులే కదా. ఎలాంటి బయటి ఉత్ప్రేరకాలు లేకుండానే మీరు బాధను సృష్టించుకోవచ్చు, ఆనందాన్ని సృష్టించుకోవచ్చు, దుఃఖాన్ని సృష్టించుకోవచ్చు, కోపం, ప్రేమ, భయం, ఇలా ఏది కావాలంటే అది. ఆ అనుభవపీఠం మీలోనే ఉంది.
సమస్యల్లా మీరు దానిపై కూర్చోవడం లేదు, దాని చుట్టూ పాకుతున్నారు. మీరు దానిపై కూర్చునుండాలి. మీరు కనుక ఆ అనుభవపీఠంపై కూర్చునున్నట్లయితే మీ అనుభూతి ఎలా ఉండాలనేది మీరే నిర్ణయించుకుంటారు. ప్రస్తుతం మీరు చుట్టూ పాకుతున్నందున యాదృచ్ఛికంగా ఏదో జరుగుతోంది. దానికి ఏదో సాకు చెబుతాం, ఈ వ్యక్తి వల్ల నేను బాధపడుతున్నాను అని. అతను లేకపోయినా మనం మరొకరిని వెతుక్కుంటాం.
Hello.
ఆ వ్యక్తి కూడా లేకపోతే మనం ఇంకొకరిని వెతుక్కుంటాం. అది కాకపోతే ఇంకేదో వెతుక్కుంటాం. కాబట్టి ఇది ఏదో ఒక దాని గురించి కాదు. మీరు మీ అనుభవపీఠాన్ని మీ అధీనంలోకి తెచ్చుకోవట్లేదు, అంతే. మీకు కేవలం ఏదో సాకు కావాలి. సమాజం దాన్ని ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న సమాజం కూడా మీకు సాకుల్ని అందించడానికి బాగా చురుగ్గా ఉంటుంది. అవును, మీకెన్నో సాకులు అందిస్తుంది. కానీ నన్ను నమ్మండి, మీరు ఎడారిలో ఒంటరిగా ఉన్నా, మీ చుట్టూ ఎవరూ లేకున్నా, మీ ప్రాణాలకు ఎటువంటి ముప్పు లేకున్నా ఈ విషయాలన్నింటినీ ఎదుర్కొంటూనే ఉంటారు. అవునా కదా? మీరు మీ జీవితంలో చేసే అతిపెద్ద పొరపాటిదే. మిమ్మల్ని మీరు ఫిక్స్ చేసుకునే బదులు ప్రపంచం మొత్తాన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. మీరు ఏమైనా చేయండి, మీరు కనీసం ఒక్కరిని కూడా పూర్తిగా ఫిక్స్ చేయలేరు. 100% 100% మీరు అనుకున్నట్లుగా మీకు ఎప్పుడైనా ఎవరైనా దొరికారా? ఒకవేళ మీరు అలాంటి విజయం కోసం చూస్తున్నట్లయితే 100% మీరు మీతో మాత్రమే ప్రయత్నించవచ్చు. మరెవరితోనైనా ప్రయత్నించండి, మీరు విఫలమవుతారు. అవునా కాదా? హలో, ఎవరితోనైనా ప్రయత్నించండి, ఖచ్చితంగా విఫలమవుతారు. కేవలం మిమ్మల్ని మాత్రమే 100% మీకు కావలసిన విధంగా ఉంచుకోవచ్చు. మీరు దీన్ని మీకు కావలసిన విధంగా నిర్వహించుకోగలిగితే భయం, బాధ వీటన్నిటికీ ఆస్కారం ఎక్కడుంది? ఇది పరిస్థితుల వల్ల కాదు. దీనికి కారణం మనం ఎలా ఉన్నామనేదే. జీవం పట్ల తగినంత శ్రద్ధ తీసుకోవట్లేదు. ఈ జీవం పట్ల ముందు మనం నిర్ణయించుకోవాల్సిందేమిటంటే, మనం మనుషులమా లేక ప్రాణులమా అని. ప్రాణులకి మనుషులకి మధ్య ఉన్న తేడా ఏమిటంటే, ప్రాణి అనేది తన చుట్టూ ఉన్న ప్రతి దాని పట్ల నిర్బంధ స్థితిలో చేసే ప్రతిచర్యల పర్యవసానం. ప్రాణి అంటే అదే.
A being means you know how to be.
మనిషి అంటే ఎలా ఉండాలో మీకు తెలుసని. ఎలా ఉండాలో తెలిస్తే మీరు ఆనందంగా ఉంటారా, లేదా భయంతోనో బాధతోనో లేదా మరొక దాంతోనో ఉంటారా? ఏదో ఒకటి ఎంచుకోండి. నేనిప్పుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను.
ఖచ్చితంగా అత్యున్నత స్థాయి ఆహ్లాదాన్నే కోరుకుంటారు, అవునా? మీ పక్కింటి వాళ్ళ కోసం కోరుకునేది చర్చనీయాంశం కావచ్చు, కానీ మీకోసం మీరు కోరుకునేది మాత్రం చాలా స్పష్టం, అత్యున్నత స్థాయి ఆహ్లాదమే కదా. ఇంత సులువైన విషయం కూడా ఎందుకు జరగడం లేదంటే తెలుసా, మనకు చాలా సంక్లిష్టమైన యంత్రాన్నిచ్చారు, కానీ మీరు దాని యూజర్స్ మాన్యువల్ చదవటానికి కూడా ఆసక్తి చూపించట్లేదు. ఊరికే ఏదోలా దీన్ని నిర్వర్తించాలనుకుంటున్నారు. ఇంతటి సంక్లిష్టమైన యంత్రాన్ని యాదృచ్ఛికంగా ఏదోలా నిర్వహించాలని చూస్తే ఓహ్, అది చాలా బాధను కలిగిస్తుంది. కాబట్టి భయం దేని గురించో కాదు. భయం అనేది మీరు మీ ఆలోచనలను సరిగ్గా నిర్వహించుకోలేనందువల్లే. అవి మీకు చిక్కకుండా ఉధృతంగా సాగుతున్నాయి. మీ భయమంతా ఇంకా జరగని వాటి గురించే, అవునా?
Yes.
అంటే దాని అర్థం మీరు ఉనికిలో లేని వాటి వల్ల బాధపడుతున్నారనే కదా. మీరు ఉనికిలో లేని వాటి వల్ల బాధపడుతుంటే వైద్య పరిభాషలో దానికి చాలా చెత్త పేర్లున్నాయి. ఇది ఒక మనిషికి సంబంధించింది కాదు. నిజంగా 99% మంది ప్రజలు ఈ స్థితిలోనే ఉన్నారు. వివిధ స్థాయిల్లో ఉండొచ్చు, కానీ 99% మంది ప్రజలు ఈ స్థితిలోనే ఉన్నారు. వారు ఉనికిలో లేని వాటి వల్ల బాధపడుతున్నారు. 10 ఏళ్ల క్రితం జరిగిన దానివల్ల ఇప్పటికీ బాధపడుతూ ఉంటారు. ఎల్లుండి జరగబోయే దాని గురించి ఇప్పుడే బాధపడుతూ ఉంటారు. 10 ఏళ్ల క్రితం జరిగినవి ఇప్పుడు ఉనికిలో లేవు. ఎల్లుండి జరగబోయేది కూడా ప్రస్తుతం ఉనికిలో లేదు. కానీ ఉనికిలో లేని వాటి వల్ల బాధపడుతున్నారు. ఇందుకు కారణం ఏమిటంటే మీకున్న రెండు గొప్ప సామర్థ్యాలు. ఈ రెండు గొప్ప సామర్థ్యాలు ఇతర జీవుల నుండి మిమ్మల్ని ప్రత్యేకంగా వేరు చేసేవేమిటంటే మీకు చాలా స్పష్టమైన జ్ఞాపక శక్తి, ఇంకా అద్భుతమైన ఊహాశక్తి ఉంది. ఈ రెండు సామర్థ్యాలు మీకున్న గొప్ప విషయాలు. అయితే వీటి వల్లనే చాలామంది బాధపడుతున్నారు. వారు వారి జ్ఞాపక శక్తి ఇంకా వారి ఊహాశక్తి వల్ల బాధపడుతున్నారు. ఇవి మీకున్న గొప్ప సాధనాలు. అయితే ఏవైతే అత్యద్భుతమైన శ్రేయస్సును చేకూరుస్తాయో, నేను శ్రేయస్సు అన్నప్పుడు మీకు చార్లెస్ డార్విన్ తెలుసా?
Hello?
అతను మీరంతా కోతులుగా ఉండేవారని అన్నాడు. నేననలేదు, అతనన్నాడు. మీరంతా కోతులుగా ఉండి తర్వాత మనుషులుగా మారారని అన్నాడు. కాబట్టి ముఖ్యంగా ఈ భూమి మీద మీరు పరిణామక్రమంలో శిఖరస్థాయికి చేరుకున్నారు. మీరు నాతో ఏకీభవిస్తున్నారా లేదా?
Hmm?
మీరు పరిణామక్రమంలో శిఖరస్థాయిలో ఉన్నట్లయితే మీరు అత్యుత్తమ శక్తి సామర్థ్యాలతో వచ్చారని అర్థం. మనిషిగా పుట్టడం వల్ల ఎన్నో సంభావ్యతలు అందుబాటులోకి వస్తాయి. ఎందుకంటే మీ జీవితం ఇతర ప్రాణుల్లాగా ముందే ఫిక్స్ చేయబడలేదు. నేను ప్రాణిలా ఫిక్స్ చేయబడలేదు అన్నప్పుడు ప్రతి ఇతర ప్రాణికి ప్రకృతి రెండు గీతలు నిర్దేశించింది. వాటి మధ్యలోనే అవి జీవించి చనిపోతాయి. జంతువుల జీవితం చాలా సరళంగా ఇంకా మెరుగ్గా కనిపించడానికి కారణం వాటికి ఎలాంటి సంభావ్యతలు లేనందువల్లే. మనుషులు బాధపడేది వారికిచ్చిన సంభావ్యతల వల్లనే. ఆ సంభావ్యతలను నాశనం చేస్తే మీరు కూడా బానే ఉంటారు. కావాలంటే మేము మీ మెదడులోని కొంత భాగాన్ని తీసేస్తాం. మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. మీకు భయం తెలియదు, బాధ తెలియదు, ఆందోళన తెలియదు, ఏమీ తెలియదు. అవును, చేయాల్సిందల్లా సంభావ్యతలను తీసేయడమే. సంభావ్యతలతో పాటు సమస్యలు కూడా పోతాయి. ప్రస్తుతం సమస్య ఏమిటంటే మనకు లభించిన అద్భుతమైన సంభావ్యతలే. కాబట్టి సంభావ్యతల్ని తీసివేయడానికి మీ మెదడును తీసేయచ్చు లేదా విస్కీలో నానబెట్టచ్చు. ఇలా రెండు విధాలుగా చేయొచ్చు. శక్తి సామర్థ్యాలను తీసేస్తే అప్పుడు మీరు బానే ఉంటారు. అయితే సమస్యల్లా ఇదే. మీకు ఇంతటి సంక్లిష్టమైన యంత్రాన్ని ఇచ్చినప్పుడు మీరు ఉపయోగిస్తున్న యంత్రం యొక్క స్వభావాన్ని తెలుసుకోవడానికి మీరు కొంత సమయాన్ని వెచ్చించాలి. చూడండి, కొంతమంది ఇక్కడ ఈ కెమెరాలతో పనిచేస్తున్నారు. అదేమీ అంతరిక్ష నౌక కాదు, అది సరళమైన యంత్రం. కానీ ఈ కుర్రాళ్ళు దాన్ని బాగా తెలుసుకోవడానికి కొన్ని సంవత్సరాలు గడిపి ఉంటారని ఖచ్చితంగా చెప్పచ్చు. మీలో ఎవరైనా వాటితో పనిచేస్తే ఏం జరుగుతుందో తెలుసా? కెమెరా లాంటి సరళమైన యంత్రానికే, అవునా కదా? కానీ కొంతమంది తమ జీవితాన్నే పెట్టుబడిగా పెట్టారు. వారు దాన్ని ఎంత బాగా తెలుసుకుంటే అంత బాగా వాడుకుంటారు. మరి ఇది దీని విషయంలో ఎందుకు నిజం కాదు? దీన్ని ఎంత బాగా తెలుసుకుంటే అంత బాగా ఉపయోగిస్తారు, అవునా? మీరు నిజంగా బాగా తెలుసుకుంటే ప్రజలు మిమ్మల్ని జ్ఞాని అని పిలుస్తారు.